చాలా నవ్వుతూ లెసన్ చెప్తూ ఉంటారు. అలాగే మమ్మల్ని నవ్విస్తూ, అలాగే మేము జీవితంలో నవ్వు నవ్వుల పాలు కాకూడదని కూడా లెసన్ చెప్తూ ఉంటారు. మాకు ఎప్పుడు లంచ్ తర్వాత అనమాట తెలుగు క్లాస్ అంటే నిద్ర, ఎప్పుడైనా ఎవరికైనా లంచ్ తర్వాత క్లాస్ అంటే నిద్ర వచ్చేస్తుంది. కానీ KTR సార్ క్లాస్ అంటే చెప్తుంటే ఇంకా వినాలనిపిస్తూ ఉంటుంది. అలాగే సార్ ఎప్పుడు క్లాస్లో ఓన్లీ లెసన్ లెసన్ అనే చెప్పరు, జీవితంలో ఎలా ఉండాలి అనేది కూడా చెప్తారు. సార్ ఎప్పుడు టీచర్ అంటే చాలా స్ట్రిక్ట్గా అలానే ఉండాలనే ఉండదు. ఎలాంటి ప్రోగ్రామ్స్ అయినా సార్ ఎలా అంటే స్టూడెంట్స్లో స్టూడెంట్, టీచర్స్లో టీచర్లా ఉంటారు సార్. ఎప్పుడున్నా టీచర్స్లో ఎంత స్ట్రిక్ట్గా ఉండాలో అంత స్ట్రిక్ట్గా ఉంటారు, స్టూడెంట్స్తో ఎంత ఫ్రెండ్లీగా ఉండాలో అంత ఫ్రెండ్లీగా ఉంటారు. అలా అని మనం అన్ని విషయాల్లో ఎక్కువగా చేస్తే ఇదవరు. ఎందుకంటే సార్ ఎలాంటి విషయంలో అయినా ఒప్పుకుంటారేమో కానీ చదువు విషయంలో మాత్రం రాజీ పడరు. అది నేను చెప్పాలనుకుంటున్నాను. ఎలాంటి టీచర్స్ లెసన్ చెప్పడం మాకెంతో గర్వకారణం. ఎందుకంటే ఇంత ఉత్తమ ఉపాధ్యాయులు చెప్పడం చాలా గర్వకారణం. అలాగే Jagadish sir, first of all thank you sir. మీరు మాకు ఫస్ట్ ఇయర్లో వచ్చి మాకు వన్ ఇయర్ కానీ చెప్పకపోతే మా నా బ్యాచ్ అంతా ఈరోజు ఫెయిల్యూర్సే. ఎందుకంటే మీ మీరు లెసన్ చెప్పకపోతే మాత్రం మేమందరం అసలు మ్యాథ్స్ మాత్రం పక్కా ఫెయిల్యూర్సే. మీరు ఏది ఆశించకుండా మా కోసం మన స్టూడెంట్స్ అనుకొని లెసన్ చెప్పడానికి వచ్చారు. అలాగే సార్ ఎప్పుడూ ఒకటి అంటూ ఉంటారు, ఎలాంటి సమ్మైన ఆన్సర్ మాత్రం అలా ఎన్ని వేస్లో అయినా చేస్తూ ప్రాబ్లమ్స్ చేయొచ్చు అని చెప్తూ ఉంటారు. అలాగే సిలబస్సే కాకుండా మాకు ఎంసెట్ అవనియండి, ఏదైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా దగ్గరికి రండి నేను చెప్తాను అంటారు. మాకు అసలు ఐపీఈ చెప్పడమే మా దృష్టిలో మాకు అది ఎక్కువ. అలాగే సారు మా కోసం ఐపీఏ కాకుండా ఎంసెట్ కూడా చెప్తున్నారంటే మేము చాలా అదృష్టవంతులం ఇలాంటి టీచర్ ఉన్నందుకు. అలాగే సారు మా కోసం ఇంత చెప్పినందుకు thank you sir, thank you so much.
అరే నాన్న అమ్మ thank you very much అమ్మా, నిజంగా మంచి విషయాలు చెప్పావు. ఎందుకంటే మేము టీచర్లుగా స్టాఫ్ రూమ్ లోనే మేము చూస్తాం. ఒక
Dear friends, good evening to one and all. సార్కి అవార్డు వచ్చింది అనేది ఒకే సార్ తెలుగు సార్కి మ్యాథ్స్ సార్కి అవార్డు వచ్చింది అంటే ఒకే ఆనందం అయితే ఆనందాన్ని స్టూడెంట్స్ అందరితో మనందరితో కలిసి పంచుకున్నారు అనేది అదొక వేరే లెవెల్ ఆనందం అనమాట. ఎవరికైనా రావచ్చు, కానీ అలా స్టూడెంట్స్ అందరితో పంచుకొని ఇంత గ్రాండ్గా చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఏంటంటే KTR సారు ఎలాగంటే మనం అన్ని ప్రాబ్లమ్స్ ఎవరితో చెప్పుకుంటాం, ఫ్రెండ్స్తోనే కదా, అలా ఉంటారనమాట. KTR సార్ అంటే ఫ్రెండ్, ఫ్రెండ్ అంటే KTR సార్ అనమాట. అలాగా అంటే సార్ మీరు చెప్పారు కదా సార్ వేమన కవిత్వం అంటే ఉన్నదాన్ని చంపుకోకుండా చెప్పడం కదా సార్. ఇప్పుడు పొగిడినవన్నీ వేమన కవిత్వం లాగే, అంటే మాలో కవులను చంపుకోకుండా మీ గురించి చెప్పినవి కానీ ఎత్తేసినవి పొగిడేసినవి అయితే కాదు అలా అని చెప్తున్నాను. జగదీష్ సార్ ఏంటంటే మాకు టీచింగ్ చేయకపోవచ్చు కానీ తను నడిచే స్టైల్ కానీ తను చేసేది ఏదైనా మేము అబ్జర్వ్ చేస్తాం కదా, ఒక సమ్ బ్రేక్స్కి వెళ్ళినప్పుడు కానీ లంచ్కి వెళ్ళినప్పుడు అయినా కానీ బోర్డు మీద చెప్తారు కదా, చెప్పినప్పుడు కూడా సార్ ఆ స్టైల్ మెయింటైన్ చేస్తూ చూస్తుంటే క్లాస్ వినాలి అనిపిస్తుంది, అలా చెప్తారు. ఇంకా KTR సార్ అయితే మాత్రం మరి చెప్పక్కర్లే, రోజంతా వినమన్నా వింటారు, ఎంత చెప్పినా తర్వాత అంత క్లాస్ నుంచి వెళ్ళిపోండి అమ్మా అని సార్ బుక్ మూస్తే చాలు ఎవరి కంట్లోంచి నీళ్ళు వచ్చేది ఏమని భయం వచ్చినంత బాధపడతారు. అంత KTR సార్ అనమాట. Thank you.
ఉపాధ్యాయుల ఉపాధ్యాయ గ్రహీతల అవార్డు గ్రహీతలైనటువంటి KTR సార్ గారికి అలాగే జగదీష్ సార్ గారికి కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాను. ముందుగా KTR సార్ గురించి చెప్పాలంటే ఆ సార్ ఎప్పుడూ కూడా జీవితం గురించే చెప్తారు.
చూడే, ఛార్జింగ్ చూడే, ఛార్జింగ్ చూడే ఒకసారి.
జీవితంలో మనం ఎప్పుడూ కూడా నిజాయితీగా నీతిగా ఉంటే మనం ఉన్నత స్థాయికి చేరుకుంటామని. చదువు చదువు విషయంలోకి వచ్చేసరికి చాలా సరదాగా పిల్లలందరితో పిల్లలందరూ మనం అందరం కూడా సార్ చుట్టే ఉంటాం. ఏ ఏ సార్ చుట్టూ లేకపోయినా సరే సార్ అంటే చాలా సరదాగా ఉంటాం. అలాగే జగదీష్ సార్ గురించి చెప్పాలంటే జగదీష్ సార్ మాకు ఒక చిరంజీవి లాంటి వారు. కష్ట మాకు ఆపదలో ఆదుకున్న ఆపద్ బాంధవుడు సార్. మా మా ఇంటర్ ఫస్ట్ ఇయర్ క్రూషియల్ టైంలో మాకు ఎగ్జామ్స్ టైంలో కూడా చాలా చక్కగా ఏ ఏ యొక్క ఇది కూడా.